Hi, welcome to Rich TV Telugu universal life school. Vishwam జీవిత పాఠశాలకు ఆహ్వానం. My dear friends, 3 సంవత్సరాల తర్వాత నేను రెగ్యులర్ వీడియో చేశాను. మీరు కామెంట్ల ద్వారా, మెసేజ్ల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా నన్ను అభినందించి మీ ప్రేమను రెట్టింపు చేసి నా మీద కురిపించినందుకు మీ అందరికీ ప్రేమపూర్వక కృతజ్ఞతలు. Thank you, love you. Universe knows everything, universe has everything, universe doing everything. Vishwam మీ విజయాని కోసం రహస్యంగా పనిచేస్తుంది. విశ్వాన్ని విశ్వసించండి, విజేతలుగా నిలవండి. విజయ లక్ష్యంతో పోరాడే వారి కోసం విశ్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీ విజయ లక్ష్యానికి విశ్వం తగిన శక్తిని, జ్ఞానాన్ని అందిస్తుంది. మీకు స్పృహను కలిగిస్తుంది, ఎరుకను కలిగిస్తుంది. మీలో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపి మిమ్మల్ని విజేతలుగా నిలబెడుతుంది. ఓటమితో బాధపడే వారి కోసం, ఏడ్చే వారి కోసం విశ్వం ఎదురు చూడదు. గెలుపు కోసం నిరంతరం తపన పడేవాడి కోసం తన సర్వశక్తులను వినియోగిస్తుంది. విజేతల విజయం వెనుక ఉన్న విశ్వ రహస్యాన్ని తెలుసుకుందాం. మీకు తెలిసిన విజేతలు మీ హీరోలు, వారి విజయం వెనుక రహస్యమేంటో తెలుసుకుందాం. సీక్రెట్ నంబర్ 1, ఓడిపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా 2 చోట్ల ఓడిపోయారు. అలాగని రాజకీయం ఆపలేదే, మళ్ళీ ప్రయత్నించారు, గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. విరాట్ కోహ్లీ ఐపీఎల్ ట్రోఫీ రాలేదని ఐపీఎల్ ఆడడం మానలేదే, పదే పదే ప్రయత్నించాడు, విజయం సాధించాడు. మీరు అభిమానించే హీరోలు సినిమాలు ఫ్లాప్ అయ్యాయని సినిమాలు తీయడం ఆపలేదే, మళ్ళీ మళ్ళీ సినిమాలు తీస్తున్నారు, విజయాలు సాధిస్తున్నారు. My dear friends, success secret number 1, ఓడినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు. ఎన్నికలు వచ్చేంత వరకు ఎదురు చూడలేదు. ప్రజలతో నిరంతరం మమేకమై ప్రజాసేవలో జీవితాన్ని గడుపుతూ ప్రజల బాగోగులు తెలుసుకుంటూ ఎన్నికల దాకా వారితో మమేకమై ఉన్నారు. ఆ తర్వాత ఎన్నికల్లో పాల్గొని విజయం సాధించారు. విరాట్ కోహ్లీ టోర్నమెంట్ అయిపోయిన తర్వాత క్రికెట్ ఆడడం ఆపడు, మళ్ళీ గ్రౌండ్కి వెళ్తాడు, ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తాడు. తర్వాత మళ్ళీ టోర్నమెంట్లో ఆడడం మొదలు పెడతాడు, విజయం సాధిస్తాడు. మీ హీరోలు కూడా సినిమా ఫ్లాప్ అయిపోతే వాళ్ళ ప్రాక్టీస్ మాత్రం ఆపరు. జిమ్కి వెళ్తారు, వర్కౌట్స్ చేస్తారు, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తారు, మళ్ళీ సినిమాకు తయారవుతారు. సో సక్సెస్ సీక్రెట్ నంబర్ 2, నిరంతరం సాధన చేస్తూ ఉండాలి. సీక్రెట్ నంబర్ 3, సక్సెస్ఫుల్ సర్కిల్లో ఉండాలి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇండస్ట్రీలో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చి కౌన్సిలింగ్ చేయమని అడిగారు. నేను మీ డైలీ రొటీన్ ఏంటి అని అడిగాను. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మీరేం చేస్తారు, ఎక్కడెక్కడ తిరుగుతారని అడిగాను. తను అన్నాడు, నేను ఉదయాన్నే లేస్తాను, కాసేపు గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తాను, టీ తాగుతాను, కాసేపు పేపర్ చదువుతాను, ఫ్రెండ్స్తో కలుస్తాను, తర్వాత మంగా టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ తింటాను, రూమ్కి వస్తాను, కాసేపు వీడియోలు చూస్తాను, తర్వాత రెస్ట్ తీసుకుంటాను, సాయంత్రం మళ్ళీ గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తాను, మంగా టిఫిన్ సెంటర్లో టిఫిన్ తింటాను, రూమ్కి వస్తాను. సో నేను అన్నాను, నీ లైఫ్లో సక్సెస్ నీ పక్కన ఎవరుంటారో వాళ్ళలాగే ఉంటుంది, నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి నీ లైఫ్ అలాగే ఉంటుంది. మహేష్ బాబు, అల్లు అర్జున్ ఎవరైతే సక్సెస్ఫుల్ హీరోలు ఉన్నారో వాళ్ళు గణపతి కాంప్లెక్స్ దగ్గర ఉండరు. మహేష్ బాబు మంగా టిఫిన్ సెంటర్ దగ్గర కనబడడు, అల్లు అర్జున్ గణపతి కాంప్లెక్స్ దగ్గర టీ తాగడు. సో ఇదే విషయం అతనితో చెప్పాను. మరి ఏం చేయాలన్నాడు. నీ డైలీ రొటీన్లో నేను చేంజెస్ చేస్తాను, అవి నువ్వు ప్రాక్టీస్ చేయాలని చెప్పాను. తన డైలీ రొటీన్ మార్చుకుని సక్సెస్ఫుల్ పీపుల్ సర్కిల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సీక్రెట్ నెంబర్ 4, గైడెన్స్ ఉండాలి, మెంటార్షిప్ ఉండాలి. రాజకీయ నాయకులకు గురువులు ఉంటారు, సలహాదారులు ఉంటారు. క్రికెటర్స్కి కోచెస్ ఉంటారు, మెంటర్స్ ఉంటారు. మీ హీరోలకు ట్రైనర్లు ఉంటారు, మెంటర్లు ఉంటారు, పర్సనల్ కోచెస్ ఉంటారు. మరి మీకెవరున్నారు? My dear friends, ఈ విశ్వంలో అనంతమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తి మహేష్ బాబు, అల్లు అర్జున్ కోసం మాత్రమే పనిచేయదు, మీకోసం కూడా పనిచేస్తుంది. ఆ శక్తిని మేల్కొల్పుకొని మీ విజయం కోసం దానిని వినియోగించుకుంటే మీరు మీ హీరోల్లాగా విజేతలు కావచ్చు. మీ జీవితానికి మీరే hero. My dear friends, universal life school సామాన్యులను కూడా విజేతలుగా చేయడానికి ఒక కోర్సుని రూపొందించింది. ఇందులో 2 అవకాశాలు కల్పిస్తోంది. మొదటిది, మీ జీవితానికి పర్సనల్ కోచ్గా, గైడ్గా, మెంటర్గా ఉంటూ మిమ్మల్ని తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉంది. రెండవది, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మహిళలు, గృహిణులు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ పాల్గొనడానికి వీలుగా ఉండే విధంగా ఉదయం 4:30 నుంచి 5 గంటల వరకు యాక్టివేషన్, 5 నుంచి 5:30 వరకు మోటివేషన్, 5:30 నుంచి 6 గంటల వరకు meditation, సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్.
అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా ఈ కోర్సుని రూపొందించడం జరిగింది. ఈ కోర్సు కోసం కొంత సబ్స్క్రిప్షన్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ సబ్స్క్రిప్షన్ ద్వారా వచ్చిన మొత్తాన్ని కాంతి ధ్యాన కేంద్రాల నిర్వహణకు మరియు vishwam జీవిత పాఠశాలలో సేవా కార్యక్రమాలకు వినియోగించడం జరుగుతుంది. కనుక vishwam జీవిత పాఠశాలలో చేరడం ద్వారా మీరు విశ్వ కళ్యాణంలో భాగస్వాములవుతారు. vishwam జీవిత పాఠశాలలో చేరండి, విజేతలుగా నిలవండి. మీ vishwam జీవిత పాఠశాల విజేతలను తయారు చేసే ప్రయోగశాల. Thank you, love you. Me vishwam master.